ఎంతో శ్రమతో చాలా పట్టుబడి మనకు అందించిన మన మాజీ స్పీకర్ గారు అయినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మరి ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే బాన్సువాడ గారికి మనం ఎంతో రుణపడి ఉండాలి. ఎందుకంటే ఆయన చేసిన చాలా మనకు బాన్సువాడలో ఎక్కడ కూడా క్రీడ ఆడాలంటే మనకు ఒక కాలేజీ గ్రౌండే తప్ప ఇంకా వేరే ఎక్కడ లేకుండా, అటువంటిది మనకు ఇటువంటి మంచి ప్రాంగణాన్ని ఏర్పాటు చేసి మనకు అందించిన మన ఎమ్మెల్యే గారికి మనము ఎల్లవేళలా ఆయన కృతజ్ఞత చెప్పాలనే నా ఉద్దేశం. మరి క్రీడల్లో ఇప్పుడు ఇంతవరకు చెప్పిన మన ఎజాజ్ గారు కానీ వాళ్ళ బాబా గారు కానీ మన జిల్లా నుండి ఎంతోమంది క్రీడలు ఎదిగి మన బాన్సువాడ టీం కూడా కబడ్డీలో ఉత్తమ స్థానం పొంది మనకు విజయం చేకూర్చి వాళ్ళు మన బాన్సువాడ పేరు ప్రతిష్టల్ని జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో నిలిపినందుకు వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం. ముఖ్యంగా మొన్ననే మన ఇక్కడ బాన్సువాడలో క్రీడా దినోత్సవంలో మన నూతనంగా నియమింపబడ్డ మన కాసుల బాలరాజు గారు, ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ గారు, మేము ఇక్కడ ఈ ప్రాంగణంలో వచ్చాము. ఆ కోరిక కోరారు. మండల స్థాయి టోర్నమెంట్స్ అనేది కాదు, ఓడినా వాళ్ళు కూడా గెలుపు కొరకు ప్రయత్నం చేయాలి. దాంట్లోనే మనకు చాలా మీరు ఆరోగ్యంగా ఉంటారు. విద్యలో కూడా మీకు ఆ క్రీడా దాంట్లో కూడా వచ్చిన కొన్ని మార్కులు కూడా మీకు యాడ్ చేయ కలుగుతుంది. కాబట్టి క్రీడలో మనకి ఇక్కడ మంచి నైపుణ్యం గల వ్యాయామ ఉపాధ్యాయులు బాన్సువాడకు అదృష్టం వారు.